కాంగ్రెస్ పార్టీకి అవలీల, అదేవిధంగా ఎమ్మెల్యే సీట్లను కూడా తృణప్రాయంగా వదిలివేసి తెలంగాణ రాష్ట్ర సాధన కోసం మరి మొత్తం జీవితాన్నే త్యాగం చేసినటువంటి గొప్ప వ్యక్తి ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ గారు. ఇక్కడికి విచ్చేసినటువంటి అనేక మంది పెద్దలు, బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ సంఘాల నాయకులు, సోదరి సోదరులారా, నాకు కొండా లక్ష్మణ్ బాపూజీ గారితో చాలా అనుబంధం ఉంది. మేమంతా కూడా కొండా లక్ష్మణ్ బాపూజీ గారితో కలిసి పనిచేయడం జరిగింది. ఆయనతోటి పనిచేస్తున్నటువంటి క్రమంలోనే ఆయన 3 సార్లు 3 ప్రాంతాలు, ఒకటేంటిది అని అంటే మరి ఏదైతే చిక్కడపల్లి లైబ్రరీ పక్కన మరి ఆయన ఇల్లు కిరాయికి ఉండేది. మీకు చాలా మందికి తెలుసో తెలియదో, అక్కడ బాలాగౌడు, అదే విధంగా ఆర్ కృష్ణన్న, మేమంతా కూడా అక్కడే ఒక సెంటర్ పాయింట్ గా చేసుకుని మరి చిక్కడపల్లి అశోక్ నగర్, అది చిక్కడపల్లి ప్రాంతంలో మరి అక్కడే తిష్ట వేసేది. మొత్తం రామ్మూర్తి గారు, మొత్తం అందరం, శేషం రాజు గారు, అంత పాత తరం నాయకులు అందరం కూడా మరి బాపూజీ గారి ఇంటి దగ్గరనే పనిచేయడం జరిగింది. అప్పుడు ఒక ఉద్యమ కార్యక్రమాన్ని కూడా ఆర్ కృష్ణన్నను అధ్యక్షుడిగా, నన్ను జనరల్ సెక్రటరీగా, అదే విధంగా మరి కొండా లక్ష్మణ్ బాపూజీ, అదే విధంగా మరి అనేక మంది పెద్ద బాలాగౌడ్, వీళ్ళందరి యొక్క నేతృత్వంలో బీసీ ఉద్యమాన్ని ప్రారంభించడానికి ప్రయత్నాలు జరిగినటువంటి పరిస్థితి ఉంది. ఆ తర్వాత చిక్కడపల్లి నుంచి అశోక్ నగర్ కు రావడం జరిగింది. అంతకుముందు మళ్ళీ ఇక్కడ జలదృశ్యం కేంద్రంలో ఇక్కడ మాది మొత్తం ఒక ఉద్యమ కార్యక్రమమే, ఇక్కడ కేంద్రమే. నక్సలైట్ పార్టీ నుంచి సరెండర్ అయ్యి వచ్చినటువంటి సత్యమూర్తి గారిని కూడా ఇక్కడే 4 సంవత్సరాలు భోజనం పెట్టి ఇక్కడే ఉండేవాళ్ళు. మేము ఇక్కడే రచనలు ఈయన దగ్గరే ఉండి రచనలు చేయడం జరిగింది. నేను రాసిన 3 పుస్తకాలు కూడా ఇక్కడే సపరేట్ రూములు, హాళ్ళు, భోజనాలు అన్ని ఏర్పాటయ్యేది. నేను కుల వ్యవస్థలో శత్రు వైరుధ్యాలు అనే ఒక పుస్తకాన్ని బాపూజీ గారికి నేను అంకితం ఇవ్వడం జరిగింది. కాన్షీరామ్ గారిని ఇక్కడికి బాపూజీ గారి దగ్గరికే తీసుకొని వచ్చి రాత్రి డిన్నర్ కు కూర్చోబెట్టి మొత్తం బాపూజీ గారి యొక్క జీవితం అంతా, త్యాగం అంతా చెప్పితే ఆయన బిఎస్పీలోకి కూడా రమ్మని అడగటం జరిగింది. కానీ బాపూజీ గారు ప్రిన్సిపల్ వ్యక్తి కాబట్టి ఆయన ఏంటిది అని అంటే డెమోక్రటిక్ సిస్టమ్, ఆయన కోరుకున్నటువంటి పద్ధతి ఉంటేనే ఆయన ఇతరులతోటి కలిసి పనిచేసే పరిస్థితి ఉండేది. బాపూజీ గారు అని అంటే ఒకే ఉద్యమం కాదు, తెలంగాణ ఉద్యమం ఒకవైపు ఒక పాయ, మరొక వైపు ఏంటిది అని అంటే బీసీ ఉద్యమం కూడా మరొక పాయ. రెండు ఉద్యమాలకు నాయకత్వం వహించి తొలి దశలో మరి బలంగా ఈ రాష్ట్రంలో తిరిగినటువంటి వ్యక్తి. నేనే తీసుకుపోయాను అతన్ని కాకినాడ, అదే విధంగా చీరాల, రాజమండ్రి, ఒకటి కాదు ఒంగోలు, కడపలో అయితే 10,000 మంది బహిరంగ సభ. మొత్తం ఏంటంటే కరీంనగర్, వరంగల్లో అసలు 95లో భారీ సదస్సులు నిర్వహించేది. బాపూజీ గారు అనేది ఆయనకు స్వాతంత్ర సమరయోధుడు కాబట్టి ఆంధ్ర పోయినప్పుడల్లా ఆయనతో పాటు నేను కూడా టికెట్ లేకుండానే పోవాల్సి ఇద్దరం ఆయన తీసుకొని పోయేది. నేను పోయినప్పుడు అనేది, అరే ఈ కాకినాడలో ఈ 5,000 మంది 10,000 మంది తోటి ఎట్లా సమీకరించడం నారకోటి, ఎట్లా పరిచయం అయింది, మేము ఇంతకాలం ఉన్నాం కానీ ఏదో కొద్ది మంది పరిచయాలు కానీ ఇంతమంది పెద్ద మీటింగ్ ఎట్లా పెట్టగలుగుతున్నావు? చీరాల్లో 8,000 మందితోటి బహిరంగ సభ పెట్టగలిగినాం. కడపలో అయితే 10,000 మందితోటి బహిరంగ సభ. మల్లికార్జున అని ఒక పద్మశాలినే, అతను జిల్లా అధ్యక్షుడిగా ఉన్నాడు బీసీ ఐక్య సంఘర్షణ సమితికి. ఆయన పాదయాత్ర చేయడం జరిగింది. పాదయాత్ర చేసినాక ముగింపు సందర్భంగా బాపూజీ గారు ఆ ముగింపు సమావేశానికి రావడం జరిగింది. ఆ విధంగా ఒక బలమైనటువంటి ఉద్యమాన్ని మరి అదే విధంగా శ్రీకృష్ణ కమిషన్ కూడా మేమిద్దరమే లిస్టు తయారు చేసి ఒక నివేదిక తయారు చేసి మరి ఇవ్వటం జరిగింది.
వెంకట్, వెంకటనా, ఓ వెంకట, ఈ అమ్మాయి ముచ్చటంటే
కాబట్టి ఆ విధంగా బాపూజీ గారు మరి నిజంగా చాలా గొప్ప వ్యక్తి. ఈ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలోనే ఆయన ఎన్నడూ కూడా మర్చిపోలేనటువంటి పరిస్థితి. కాబట్టి ఖచ్చితంగా రానున్న కాలంలో బాపూజీ గారి యొక్క ఆశయాలను మనం నెరవేర్చే విధంగా మనం అందరం కూడా తయారు కావాల్సినటువంటి అవసరం ఉంది.
వీడియో దా ఇటు రాదా క్వశ్చన్ అయిపోయింది.
ఈ రోజు రాజకీయ న్యాయమే జరగాల్సినటువంటి ఉంది. సామాజిక న్యాయం కాదు మనకు కావాల్సింది.
అలా
సామాజిక న్యాయం అనేది రోడ్ల మీద నడవగలుగుతున్నాం, బండలు వేసుకోగలుగుతున్నాం, అదే విధంగా హోటళ్లలో తినగలుగుతున్నాం.
సార్ కలుద్దాం కలుద్దాం సార్.
అన్నిటికీ సామాజిక న్యాయము ఓకే, డోర్లన్నీ ఓపెన్ చేయబడ్డాయి. కానీ వాళ్ళ కావాల్సింది రాజకీయ న్యాయమే కావాలి. ఎమ్మెల్యే టికెట్లే కావాలి, ఎంపీ టికెట్లే కావాలి, ముఖ్యమంత్రులే కావాలి, రాజ్యాధికారం అన్ని కులాలకు జనాభా
అన్నగారికి స్వాగతం. TPCC star campaign chairman LB Nagar ముద్దుబిడ్డ మదన్న గారికి స్వాగతం.
ప్రాతిపదికన పంపిణీ చేస్తేనే మరి అది నిజంగా నిజమైనటువంటి సామాజిక న్యాయం అవుతుంది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ, అదేవిధంగా పెద్దలు సూర్యనారాయణ గారు ఉన్నారు, యాదగిరి గారు ఉన్నారు, నాగుల శ్రీనివాస్ గారు ఉన్నారు, అదేవిధంగా కొల్లూరి శంకర్, మరి అనేక మంది ఉద్యమాలలో నిరంతరం పనిచేస్తున్నటువంటి గొప్ప వ్యక్తులు అనేక మంది నిజంగా బాపూజీ గారి నేతృత్వంలో, బాపూజీ గారి కేంద్రంలో అనేక మంది దీంట్లో
అలాగే బీసీ ఎస్సీ ఎస్టీ జేఏసీ ధర్మ సమాజ్ పార్టీ వ్యవస్థాపకులు అన్న డాక్టర్ విశారదన్ మహారాజ్ కూడా స్వాగతం, సుస్వాగతం. మదన్న గారికి, విశారదన్న గారికి, జాజులన్న గారికి, అలాగే ఆ బృందానికి అందరూ మా డేరింగుల కృష్ణన్న గారికి స్వాగతం.
అది అడ్డా
తర్ఫీదు అయిపోయినటువంటి వాళ్ళు ఉన్నారు. ఆయన చాలా ప్రిన్సిపల్ పట్టింది, చాలా సిస్టమేటిక్ గా దేనికి లొంగనటువంటి వ్యక్తి.
చిన్న ఫోను.
అటువంటి వ్యక్తి కింద పనిచేసే అవకాశం మాలాంటి వాళ్లకు 13-15 సంవత్సరాలు లభించింది. దాన్ని మేము గర్వకారణంగా భావిస్తూ ఆయన ఆశయాలను ముందుకు తీసుకుపోతాం. తెలంగాణ రాష్ట్రంలో బహుజన రాజ్యాన్ని తీసుకొస్తాం. ఈ రాష్ట్రంలో 2-3 అగ్రకులాలే ఈ రాష్ట్రాన్ని ఏకఛత్రాధిపత్యంగా పరిపాలిస్తున్నాయి. ఈ మొత్తం ఏంటిది అని అంటే ఈ రాజ్యాధికారాన్ని అన్ని వర్గాలకు, అన్ని కులాలకు విస్తరింపజేసే విధంగా మొత్తం సమాజంలో ఒక మార్పు తీసుకురావడానికి మనమంతా కూడా పనిచేయాలని చెప్పి కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా కృతజ్ఞత తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై పూలే, జై భీమ్, జై భారత్.